ఈ ఎలక్షన్లు సామరస్యంగా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. కనుక మాకు మందమర్రి పోలీసు వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. తోటి డ్రైవర్లు, ఓనర్లు కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తున్నారు. సీనియర్ డ్రైవర్లు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కనుక ఇది మధ్యాహ్నము 1:30, 2 గంటల వరకు ముగియనున్నది. ఈ లోపల కూడా ఎవరన్నా తొందర తొందరగా వచ్చి ఓటు వినియోగించుకోవాలని కూడా ఈ అడక్ కమిటీ వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నది.
మందమర్రి పట్టణంలో ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అధ్యక్ష పదవి కోసం ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన అడక్ కమిటీ ఇక్కడ ఉన్నారు. వీళ్ళని అడిగి కొంత సమాచారాన్ని మనం సేకరిద్దాం. మందమర్రి పట్టణం చాలా పెద్దది. మందమర్రి పట్టణంలో ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ వీళ్ళ అధ్యక్ష పదవి కోసము ఈరోజు ఉదయం 7 గంటల నుండి అనుకుంటా మధ్యాహ్నం 2 గంటల వరకు ఎన్నికలు జరుగుతాయి. దీనికి సంబంధించిన అడక్ కమిటీ ఇక్కడ ఉన్నారు. వీళ్ళని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నది <clears throat> kasipeta swamy YouTube channel Mandamarri. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.
పూర్తి అప్డేట్లు నూతన ఛానళ్ళలో చూస్తున్న kasipeta swamy.
Committee సభ్యులు వీళ్ళు. మరింత సమాచారము కమిటీ సభ్యులను అడిగి తెలుసుకుందాం.
హలో అన్న, చెప్పు.
నమస్తే అన్న, చెప్పండి అన్న, ఈరోజు మందమర్రిలో ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ ఎన్నికలు జరుగుతున్నాయి.
sir
దీనికి మీరు ఏ విధంగా దీనికి ఒక వారం రోజుల ముందు నుండే ఒక ప్రణాళిక సిద్ధం చేసిండ్రు అన్నట్టు తెలిసింది. దాని పూర్తి వివరాలు మాకు తెలియజేయండి యూట్యూబ్ ఛానల్ ద్వారా.
మందమర్రి ఆటో యూనియన్ ఎలక్షన్స్ ఒక గత 15-20 రోజుల నుంచి నిర్వహించడం జరుగుతూ ఉన్నది కార్యక్రమాలు. దీన్ని టాప్ నెంబర్లు, లైసెన్సు, ఆర్సీ ఇవన్నీ పూర్తిగా ఉన్న డ్రైవర్లను, రెగ్యులర్గా చేసే డ్రైవర్లను, ఓనర్లను కలిపి గుర్తించి 360 పైచిలుకు ఓటర్లు పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది.
ఓన్లీ మన మందమర్రి అంటే బస్ స్టాండ్ ఏరియా, పాలచెట్టు ఏరియా, ఇది మార్కెట్ ఏరియా మూడు వస్తాయన్న?
మూడు వస్తాయి. ఊరు మందమర్రి, ఎర్రగుంటపల్లె, నార్లాపూర్, ఈ క్రికెట్ ఇవన్నీ కూడా మందమర్రి టౌన్ కిందకే వస్తాయి కనుక వీళ్ళందరికీ ఓట్లు నమోదు చేసుకోవడం జరిగింది. ఇలా ఇన్ని ఏరియాల నుంచి ఈరోజు పూర్తి స్థాయిలో ఎలక్షన్ నిర్వహణ కమిటీ పర్యవేక్షణలో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్లు సామరస్యంగా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ జరుగుతున్నాయి కనుక మాకు మందమర్రి పోలీసు వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. తోటి డ్రైవర్లు, ఓనర్లు కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తున్నారు.
నా ఏదో సీనియర్ డ్రైవర్.
సీనియర్ డ్రైవర్లు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కనుక ఇది మధ్యాహ్నము 1:30 2 గంటల వరకు ముగియనున్నది.
రెండు.
ఈ లోపల కూడా ఎవరన్నా తొందర తొందరగా వచ్చి ఓటు వినియోగించుకోవాలని కూడా ఈ అడక్ కమిటీ వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నది.
తదనంతరం 3 గంటల నుండి, తదనంతరం 3 గంటల నుండి కౌంటింగ్.
సాయంత్రం 3 గంటల వరకు ఎలక్షన్ను డిక్లేర్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. కనుక అందరూ సకాలంలో వచ్చి ఓట్లు వినియోగించుకోవాలని కూడా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా auto owners and drivers సీనియర్లకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you brother. ఇంకా మీరు ఏమైనా చెప్తారా ఇంకేమన్నా?
ఇంకా జనరల్ సెక్రటరీ.
వెంకన్న గారు, వెంకన్న గారు చెప్పండి, ఇంకా మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి. రండి.
లేదా ఇంటర్ ఒకసారి తీసి స్టార్ట్ చేయాలి.
ఈ అడక్ కమిటీ వాళ్ళు, ఇగో వీళ్ళు అడక్ కమిటీ వాళ్ళు. చెప్పండి.
ఈరోజు మందమర్రి ఆటో యూనియన్ అధ్యక్ష పదవికై ఎన్నికకై నిర్వహిస్తున్న 11 నెంబర్ అడక్ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఆటో ఓనర్లు అండ్ డ్రైవర్లు అందరూ తన ఓటును వినియోగించుకోవాలని, 2 గంటల వరకే వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ఇందులో ఎంతమంది బరిలో ఉన్నారు?
ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు, రాంబాబు అండ్ మేడి రాజు, ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. సకాలంలో 2 గంటల లోపే తన ఓటును వినియోగించుకోవాలని ఆటో డ్రైవర్లకు ఓనర్లకు తెలియజేస్తున్నాము. తదనంతరం 3 గంటల నుండి ఓటింగ్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. 5 గంటల వరకు రిజల్ట్ అవుట్ అవుతుంది, అభ్యర్థి ఎవరు అనేది. ఈ ప్రశాంతంగా ఆటో డ్రైవర్లకు ఫస్ట్ కృతజ్ఞత, ఓనర్లకు డ్రైవర్లకు కృతజ్ఞత తెలుపుతున్నాము. 11 నెంబర్ కమిటీ తరఫున ప్రశాంతంగా ప్రశాంతంగా తన ఓటును వినియోగించుకొని వెళ్తున్నారు. ఎలాంటి అవకతవకలు లేకుండా, స్వార్థం లేకుండా మా 11 నెంబర్ కమిటీ కూడా పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. కావున మరీ మరొకసారి తెలియజేస్తున్నా, ఆటో డ్రైవర్లు తన ఓటును వినియోగించుకొని 2 గంటల లోపే వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
ఇప్పుడు వీళ్ళకి ఏమైనా గుర్తులు కేటాయించారా మీరు?
బోయ రాంబాబు బాలు, మేడి రాజు bat.
Okay brother, thank you. అడ కమిటీ వాళ్ళు చెప్పిన మాటలు విన్నారు కదా. ప్రశాంతంగా ఎలాంటి అంటే అవకతవకలు అలాంటి ఏం జరగకుండా పగడ్బందీగా మేము ఏర్పాట్లను చేస్తున్నాము అని వాళ్ళు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా సజావుగా ఎన్నికలు 2 గంటల వరకే జరుగుతాయి. తర్వాత 3 గంటల నుండి ఓట్ల లెక్కింపు, 5 గంటలకు విజేత అని నిర్ణయిస్తారని తెలియజేయడం జరిగింది. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. ఇలాంటి అప్డేట్స్ ఇంకా కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, అందరికీ తెలిసినట్టు షేర్ చేయండి. మందమర్రి మన మందమర్రి ఇది, ఓకేనా? రైట్.